అడవిలో ఆ రోజు ఓ రహస్య గుహద్వారం తెరుచుకుంది. అందులోకి వెళ్లిన వాళ్ళు తిరిగి రాలేరని అందరూ అంటున్నారు. కాని ముగ్గురు చిన్న జంతువులు ఆ గుహలోకి వెళ్లారు. ఎందుకంటే సాహసమంటే భయం కాదు, ముందుకు అడుగు. పచ్చని అందమైన అడవిలో ముగ్గురు మంచి స్నేహితులు ఉండేవారు. చిట్టి కోతి ఎప్పుడూ చురుకుగా, ఎప్పుడూ నవ్వుతూ. గోళ్ళు ఏనుగు పిల్ల, బలంగా ఉన్నా మనసు మాత్రం చాలా మృదువుగా. పిక్కి చిలక తక్కువ మాటలు, ఎక్కువ ఆలోచనలు. వాళ్ళు ప్రతిరోజు కొత్త ఆటలు ఆడేవారు, కొత్త ప్రదేశాలు వెతుక్కుంటూ తిరిగేవారు. అప్పుడే పొదల మధ్య ఒక చీకటి గుహ ద్వారం వాళ్ల కంటపడింది. గుహ దగ్గరికి వెళ్లగానే చల్లటి గాలి వాళ్ల ముఖాలను తాకింది. లోపల నుంచి టిక్ టిక్ అని నీటి చుక్కల శబ్దం. చిట్టి కోతి కళ్ళు మెరిపిస్తూ అంది, లోపల ఖజానా ఉండొచ్చు. గోళ్ళు కాస్త వెనక్కి తగ్గాడు. కాని ప్రమాదమైతే ఎలా? పిక్కి చిలక పైనుంచి చూసి నెమ్మదిగా అంది, ఒంటరిగా కాదు, మనమంతా కలిసి వెళ్దాం. వాళ్ళు గుహలోకి అడుగుపెట్టారు. లోపల చీకటి, నీరు చుక్కలు పడుతున్నాయి, రాళ్లు జారుతున్నాయి. అకస్మాత్తుగా ఒక పెద్ద రాయి వాళ్ల ముందే పడింది. దారి పూర్తిగా మూసుకుపోయింది. గోళ్ళు వణికిపోయాడు. ఇప్పుడు ఎలా బయటికి? చిట్టి కోతి రాయిని తోశాడు, మళ్లీ తోశాడు. కాని రాయి కదలలేదు. అప్పుడు పిక్కి చిలక ఏమీ మాట్లాడలేదు. నిశ్శబ్దంగా పై పై వైపు చూసింది. అక్కడ చిన్నగా, చాలా చిన్నగా ఒక వెలుగు. పిక్కి అంది, పైకి దారి ఉంది. చిట్టి కోతి గోడ ఎక్కాడు. గోళ్ళు తన బలంతో రాయిని నెమ్మదిగా తోశాడు. ఒక్కొక్కరి శక్తి ఒక్కొక్కరి పని. మూకలాగా కాదు, స్నేహితుల్లా. చివరికి దారి తెరుచుకుంది. వాళ్లు ముందుకు వెళ్లారు. అక్కడ మెరుస్తున్న రాళ్లు, చల్లటి నీటి ఊట, చిత్రమైన ఆకృతులు. చిట్టి కోతి ఆశ్చర్యంగా అంది, ఇదే నా ఖజానా? పిక్కి నెమ్మదిగా అంది, కాదు, ఇది అడవికి నీరు ఇచ్చే మూలం. వాళ్ళందరికీ అర్థమైంది, ఇది కాపాడాల్సిన రహస్యం. వాళ్లు గుహ నుంచి బయటికి వచ్చారు. అడవి జంతువులందరికీ అసలు నిజం చెప్పారు. నీరు మళ్లీ ప్రవహించింది. చెట్లు పచ్చగా మారాయి. అడవి మళ్లీ నవ్వింది. ఆ రోజు చిన్న స్నేహితులు నేర్చుకున్నది, సాహసం అంటే ప్రమాదం కాదు, సమస్యలో పరిష్కారం వెతకడం. బలం, తెలివి, స్నేహం కలిసినప్పుడు ఏదైనా సాధ్యం. ఈ కథ మీకు నచ్చితే ఇలాంటి సాహస కథల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి.